Shobharani గారు, చూస్తున్నాం ఒక జాతరని తలపిస్తుంది. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ఆ నివాస పరిసర ప్రాంతాలకు వెళ్ళాలంటే కూడా సామాన్యుడికి అసలు ఏమాత్రం అవకాశం లేని పరిస్థితి, లేదా ఉద్యోగస్తులు కానీ లేకపోతే ఎవరైనా ఎంప్లాయీస్ వాళ్ళ వాళ్ళ పరిస్థితులు చెప్పుకోవడానికి కానీ సమస్యలు చెప్పుకోవడానికి ఎలాంటి అవకాశాలు లేని నేపథ్యంలో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వారంలో ఒక రోజు కేటాయిస్తూ, అలాగే మంత్రులను కూడా అందుబాటులో ఉండాలని చెప్తూ, ఏంటి అసలు ఈ విప్లవాత్మక మార్పులు ఏంటి, ఎలా చూడాలి ఇదంతా?
ఇది చక్కటి ప్రజాస్వామ్యంతో కూడినటువంటి ఎన్నిక నుంచి ప్రజారాజ్యం వచ్చిందండి. అంటే ప్రజలకే స్వేచ్ఛ వచ్చింది, ప్రజల హక్కుల గురించి మాట్లాడే అవకాశం వచ్చింది. ఆ కోల్పోయిన హక్కుల గురించి ఈరోజు బ్రతికించుకోవడం కోసం తెలుగుదేశం ఇంకా మిత్రపక్షాలు వాళ్ళ సమస్యల మీద కానీ, ప్రజాస్వామిక విలువలు కాపాడటం కోసం కానీ అందరూ సంసిద్ధంగా ఉండడం తెలుసుకొని మళ్ళీ శాంతి భద్రతలు, I mean like అభివృద్ధితో కూడినటువంటి సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం పౌరులు కూడా ఎంతో కృషి చేశారు. కాబట్టి they have their right to meet their leaders.
అవును అవును
So ఇదివరకు ప్రజావేదిక ఉన్నదే ఉన్న ఉద్దేశమే అది కదా.
అవును
ప్రజలు వచ్చి ప్రజావేదికలో ఉండి వాళ్ళ సమస్యల్ని నియోజకవర్గాల వైజ్ చెప్పుకొని సాల్వ్ చేసుకునేవాళ్ళు. It's a systematic procedure Telugu Desam గవర్నమెంట్లో.
అవును
ఈరోజు అది లేదు. మళ్ళీ ఈరోజు దానికి మళ్ళీ పునర్వైభవం వచ్చిందని అనుకోవచ్చు. సో ఈ సందడి, ఈ జాతర, ఆ విజయోత్సవంలో నుంచి వచ్చినటువంటి ఆ ఖుష్ ఖుషి ఏదైతే ఉందో, ఆ జోష్ ఏదైతే ఉందో అది ఇంకా పోలేదు ప్రజల్లో.
సో భరోసా కూడా, నాయకుల మీద భరోసా.
అఫ్ కోర్స్ భరోసా, ఎందుకంటే ఈ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లోనే లాట్ ఆఫ్ చేంజ్ కావాలని వైసీపీ శ్రేణులు రక్తసిక్తమైన రాజకీయాలని కంటిన్యూయేషన్లో భాగంగా కావాలని చేయించిన మర్డర్లు, గొడవలు, అల్లర్లు, రేపులు ఇవి కూడా జరిగినాయి. మహిళల మీద దాడులు కూడా జరిగినాయి.
అవును అవును
కానీ మీరు గమనించారో లేదో, గత వారం పది రోజుల నుంచి చాలా ప్రశాంతంగా ఉంది స్టేట్. ఎందుకంటే మొదలుపెట్టాను ఇప్పుడు. I'm appreciating my sister Anitha, she's taking very good actions. అంటే తొందరపట్టలేదు, ఆచితూచి వ్యవహరిస్తున్నారు. And on top of all these things అసలు మినిస్టర్స్ కేటాయింపులోనే చాలా జాగరూకత వ్యవహరించి జాగ్రత్తగా టాలెంటెడ్ వాళ్ళని ఏ పోర్ట్ఫోలియో అయితే ఇచ్చారో ఆ పోర్ట్ఫోలియో మీద అవగాహన, అన్ని రకాల కమిట్మెంట్స్, డెడికేషను, స్కిల్ ఉన్న వాళ్ళని మినిస్టర్లు చేయటం ఈరోజు మన అదృష్టంగా భావించవచ్చు.
కానీ కానీ ఈ రోజున అంటే కరెక్ట్గా రెండు నెలలు కూడా పూర్తి అవ్వకముందే, గతంలో ఐదేళ్లలో ఏనాడు కూడా ప్రెస్ మీట్ పెట్టని పాపాన పోని జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలల తర్వాత, అంటే రెండు నెలలకే వచ్చి రెండు నెలల్లో ఆర్థిక విధ్వంసం జరిగింది, అరాచకాలు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపు తప్పింది, రాష్ట్రపతి పాలన కావాలని ఢిల్లీ లెవెల్లో వెళ్ళి ఆయన దీక్ష చేయడం కానివ్వండి, లేదా మరోవైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ఏం కావాలి, లేకపోతే పోలవరం లేదా అమరావతి లేదా పెట్టుబడులు, ఇవి వీటి వైపు ఒక ఒక నాయకుడు పరిగెడుతుంటే మరోవైపు ఏదో ఒక విధంగా బురద జల్లుదామని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నాలు ఎలా చూడాలంటారు?
ఆడలేక మధ్యలో ధర అన్నట్టే ఉందండి. అందుకని ఏంటంటే వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో డిఫెన్స్లో పడిపోయి ఫ్రస్ట్రేషన్లో ఉండి ఎలా అసలు సర్వైవల్ కూడా ఎలా అనేది అసలు పొలిటికల్ సర్వైవలే లేదు కదండి. వాళ్ళు they lost all kinds of opportunities. ప్రజల దగ్గరకు వచ్చి ఓ పది మందిలో వచ్చి కూర్చొని నిలబడే కూర్చొని కానీ నిలబడి కానీ మీ మీ సమస్యలు ఏంటని వాళ్ళ నియోజకవర్గాల్లో అడిగే ఆత్మస్థైర్యాన్ని కూడా వాళ్ళు కోల్పోయి ఉన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు వార్తల్లో ఉండాలి కాబట్టి ఢిల్లీ వెళ్తున్నారు, వాళ్ళు వార్తల్లో ఉండాలి కాబట్టి ఢిల్లీ వెళ్తున్నారు. కానీ ఢిల్లీలో వాళ్ళని చూడటానికి ప్రెస్ వాళ్ళు కూడా రాని అనేటువంటి దయనీయమైన పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆల్ సెడ్ అండ్ నేను I request Jaganmohan Reddy గారు to take it as a lesson, ఒక పాఠంగా తీసుకోండి, లెర్న్ it, దీనిలో నుంచి మీరు నేర్చుకోండి, మళ్ళీ భవిష్యత్తులో ఒక ప్రయత్నం పెడితే పెట్టండి. అంతేగాని మళ్ళీ శాంతి భద్రతలు కంట్రోల్లోకి వస్తున్నాయి దాన్ని ఎట్లా పాడు చేయాలనే కొత్త ప్రక్రియకి మీరు తెల తెరతీస్తే అది న్యాయస్థానాలు లేకపోతే పోలీస్ స్టేషన్స్ దాకా కూడా వెళ్ళదు. ప్రజల బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
చివరిగా శోభారాణి గారు, ఈ రోజున అసెంబ్లీ సమావేశాలకు కూడా రాకుండా నాకు ప్రతిపక్ష హోదా కల్పించండి, లేకపోతే నేను మాకు అవకాశం ఇవ్వరు అని చెప్పి ఏదో చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అసెంబ్లీకి ఎందుకు దూరంగా ఉంటున్నారంటారు? అంటే తాజాగా జరుగుతున్న పరిణామాలు కానీ లేకపోతే బయటకు వస్తున్న అంశాలు చూస్తే కేవలం తాడేపల్లి ఆయన నివాసంలో ఎలుకలు పట్టడానికి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు వ్యయమైందని, అది అసలు ఇది ఎంత ఈ ప్రజాధనం ఇంత దుర్వినియోగం అయిందని రేపు ప్రశ్నిస్తారని ఆయన ముందుగా భయపడి రావట్లేదు, లేకపోతే ఎలా చూడాలి ఇదంతా?
ఇప్పుడు ప్రతిపక్ష హోదా అడగబోయే ముందు ఆయన ప్రత్యేక హోదా కూడా అడగచ్చు. ప్రత్యేక హోదా ఇస్తే ప్రతిపక్ష హోదాకి దగ్గరగా ఉండే ప్రయత్నం కూడా చేయొచ్చు.
అవును
అసలు ఈయన ఏది మాట్లాడకుండా ప్రత్యేక హోదా అడుగుతున్నాడు అని అంటే నువ్వు ప్రత్యేక హోదాని డిమాండ్గా పెట్టుకుంటున్నావంటే అంతకంటే అసమర్థత ఏముంటుందండి?
అవును
జనం నిన్ను చీకొట్టి రెండే రెండు రెండు కాదు పదకొండు, ఒకటి జగన్గా అంటే పదకొండు అంటే రెండు గీతలే కదండి, ఒకటి జగన్ గారు భారతి గారు మిగిలేరని చెప్పదలుచుకున్నా నేను. నీ ప్రక్కన ఇంకెవరూ లేరు.
రైట్ రైట్
విజయసాయి రెడ్డి గారు ఉంటే డిఎన్ఏ టెస్టులకు రెడీగా ఉన్నాడు ఆయన.
అవును
అందుకని అందుకని ఏంటంటే ఎవ్వరు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఫాలో అవడానికి సిద్ధంగా లేరు.
రైట్
ఏదో ఒకటి చేయాలి కాబట్టి బెంగళూరు ఢిల్లీ ప్రయాణం చేస్తున్నారు.
రైట్.
బెంగళూరులో వాళ్ళ అన్న గాలి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మళ్ళీ ఆయనతో కలిసి గనుల్లో మైన్స్లో ఏమైనా వ్యాపారాలు చేసుకోవచ్చు ఏమైనా బెంగళూరు వెళ్తున్నారు అనుకోవచ్చు.
ఇంకా ప్రజలను ఏదో మసిపూసి మారేడుకాయ చేసి వాళ్ళని ఏదో నమ్మేద్దామంటే
తప్పండి. He has to take it as a lesson, ఒక గుణపాఠంగా తీసుకోవాలి.
రైట్.
మీ చెల్లి అసలు ఢిల్లీ వెళ్ళగానే ఫస్ట్ విమర్శించిందే నీ సొంత చెల్లి.
అవును అవును, ఎమ్మెల్యేగానే అనర్హుడివి నువ్వు అని.
So shame on you, see it is shame on you. ఎందుకంటే బయట వాళ్ళు అనకముందే నీ చెల్లి అంటుంది అన్నమాట.
అవును
కాబట్టి ఏంటంటే ఓటమిని నువ్వు నీ సొంత కుటుంబంలోనే నువ్వు రుచి చూసిన తర్వాత కూడా ఇంకా నవరత్నాలని మాయముచ్చట్లన్నీ చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఎవరు వినటానికి సిద్ధంగా లేరు, అంత టైం లేదు.
అవును రైట్.
మళ్ళీ ఒక రకమైన పండుగ వాతావరణం వచ్చింది రాష్ట్రంలో.
అవును.
ఈ పండుగ ఐదు సంవత్సరాలు ఉంటుందని నేను చెప్పదలుచుకున్నాను.